యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనందరం కూడా సజీవ సంఖ్యలో లెక్కించబడి ఉన్నామంటే దేవుని యొక్క కృపయే, ఇది దేవుని యొక్క ఆశీర్వాదమే. అందుచేత మనం దేవుని ఎంతగానో స్తుతించాలి అని కనపరచాలి. కాబట్టి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదువుకుందాం. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించున్నట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలను అన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించెను. మనము నేడు ఈ రోజున బ్రతికి ఉన్నామంటే ఇది దేవుని యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదం, ఆయన మన పట్ల చేసిన మేలు. కాబట్టి మనం ఈ రోజున బ్రతికి ఉండి మరి సంతోషంగా మన కుటుంబాలతో మనం జీవించగలుగుతున్నామంటే మనం మనం దేవునికి భయపడాలి. ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకునే యెడల మరి అనేకమైన ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపి దీవిస్తాడు. కనుక ఈ రోజున నీవు మేలు చేయాలని దేవుణ్ణి కోరుకుంటున్నావు. అదే సమయంలో మరి నేను ఎలా ప్రభు కొరకు జీవించాలి అనే విషయాన్ని ఆలోచించాలని మరి దేవుని యొక్క నామంలో మరి ఆయన యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. కాబట్టి నిజంగా ఈ రోజున మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ చేతి పనులు, మీ యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు దీవించబడుతుంటున్నాయి. కష్టాలలో కూడా నెమ్మదిని పొందగలుగుతుంటున్నారు. బాధల్లో నుండి విడిపించబడుతున్నారు. అనారోగ్యాల నుంచి స్వస్థత పొందకు పొందుకుంటున్నారు. మరి ఏదైతే మీరు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రభా నాకు కృప చూపండి, నాకు సహాయం చేయండి, నన్ను ఆశీర్వదించండి అని మీరు అడుగుతున్నారు, వాటన్నింటిలో దేవుడు మరి మీకు సహాయం చేస్తుంటుండగా మరి దేవుని కొరకు జీవిస్తూ ఆయనకు భయపడి ఆయన కట్టడలను ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలని దేవుడు ఈ రోజున మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. యోబు గ్రంథంలో ఒకటో అధ్యాయంలో గమనిస్తే యోబు విషయంలో దేవుడు అంటాడు, మరి యోబైతే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాడని, భయము కలిగి జీవించాడు, దేవుని ఎడల భక్తి కలిగి జీవించాడు. అందుచేత ఆయనకు వచ్చినటువంటి శోధనలో, శ్రమల్లో దేవుడు మరి గొప్పగా ఆశీర్వదించి ఉంటున్నాడు. దేవునికి కనుక నీవు భయపడి జీవిస్తే మరి నిన్ను దేవుడు అత్యధికమైన మేలుతో యోబును ఆశీర్వదించినట్టు ఆశీర్వదిస్తాడు. మరి నిజముగా ఆయన దేవుడు ఎటువంటి వాడంటే ఆయన మరి మరణపు ముళ్ళుని విరిచిన విజయుడు. ఆయన మరణము మరి జీవము యెహోవా యొక్క వశము అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. నిజముగా మరి మరణమును జయించి తిరిగి లేచినటువంటి సజీవుడైన నిత్యము జీవించే దేవాతి దేవుడు మరి ఈ రోజున మరి అంత గొప్ప దేవుడై ఉంటుండగా ఆయనకు మనం భయపడాలి.
మరి దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథంలో కనుక మనం గమనిస్తే యాభై ఐదో అధ్యాయంలో మంచి మాటలు అక్కడ వ్రాయబడి ఉంటున్నారు. మరి ఆయన పైనున్నవాడు, మనం క్రిందనున్నవారు. ఆయన తలంపులు వేరు, మీ తలంపులు వేరు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంటుంది. నిజముగా ఆయన పైనున్న దేవుడు, ఆయన మనతో ఉన్న దేవుడు, సర్వ సృష్టిని తన వాక్ చేత కలుగజేసినటువంటి దేవుడు, సృష్టిని శాసించగలిగినటువంటి దేవుడు, అంత గొప్ప దేవుడు. మరి సముద్రపు జల రాశులను ఏకరాశిగా మరి చేసినటువంటి దేవుడు, మరణపు ముళ్ళును విరిచినటువంటి దేవుడు, మృత్యుంజయుడైనటువంటి వాడు, అంత గొప్ప దేవుడు మరి మనకు ఉంటుండగా మనం ఆయనకు భయపడాలి. అప్పుడు దేవుడు గొప్పగా మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని, మీ చేతి పనులను, మీ యొక్క ఉద్యోగాలను, మీ యొక్క వ్యాపారాలను దీవిస్తాడు. మిమ్మల్ని మరి ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పరుస్తాడు అంటాడు. అపవాది క్రియలు విడిపించే దేవుడు ఆయన. నిజమా ఇంత గొప్ప దేవుని కలిగిన మనం అందరం ఎంతో ధన్యులమైంటున్నాం. మరి కనుక మనం ఆయనకు భయపడాలి. మరి ఆయన యొక్క కట్టడలను అనుసరించి నేర్చుకోవాలి. అప్పుడు దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అనేక మేళ్లతో నింపి తృప్తిపరిచేటువంటి దేవుడు అయింటున్నాడు. నిజంగా ఈ రోజున ఎంతమంది దేవుని కొరకు జీవించడానికి, దేవునికి భయపడడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలను అనుసరించి నడుచుకోవడానికి ఇష్టపడుతున్నారు? మీరు మీ దేవుడైన యెహోవా మాటలు శ్రద్ధగా విననేడలా మరి మీకు అనేకమైన ఆశీర్వాదాలు ఇస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. మీ పిల్లలను, మీ పిండి పిసుకు తొట్టిని దీవిస్తానని, మీ గొర్రె మేకల మందలు దీవిస్తానని, మీ సమస్తాన్ని దీవిస్తానని, మీ శత్రువులను మరి ఒక త్రోవల్లో మీ వద్దకు వస్తారు కానీ వారు ఏడు త్రోవల్లో పారిపోయేలా చేస్తానంటున్నాడు. ఎప్పుడు? మరి దేవునికి భయపడినప్పుడు, ఆయనకు ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడుచుకున్నప్పుడు. నిజంగా ఇంత గొప్ప దేవుడు మరి నీ పట్ల అనేక మేలు మరి చేస్తుండగా మరి దేవునికి భయపడి ఆయన కొరకు జీవించిన మరి ఇంకా అత్యధికమైన ఆశీర్వాదాలతో నింపబడతావు. ఆత్మీయ స్థితిలో ఇంకా అభివృద్ధి నొందుతావు. మరి దేవుని కొరకు ఇంకా గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు నిన్ను వాడుకుంటాడు. నిజముగా ఈ రోజున ఎంతమంది మీ దేవుని కొరకు జీవించడానికి ఇష్టపడుతున్నారు? మరి దేవుడు అంత గొప్పవాడై ఉంటుండగా మరి ఆయనకు భయపడిన యెడల తప్పకుండా ఆయన అధికారము నాకు లోబడిన యెడల నీ సమస్త ప్రవర్తన యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలని దేవుని యొక్క వాక్యంలో ఉంది. అప్పుడు నిన్ను మరి నీకు మరి ఆరోగ్యమును ఇస్తానని, నీ యొక్క ఎముకలకు బలమును ఇస్తానని, మరి నీకు అనేకమైన ఆశీర్వాదాలను ఇస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. కనుక సృష్టి అంతటిని సృష్టించిన దేవునికి మనం భయపడాలి. సమస్తము ఆయనకు లోబడుతున్నది. అంత గొప్ప దేవుడు, మరి సర్వాధికారము కలిగినటువంటి దేవుడు ఆయన. ఇహమందును పరమందును సర్వాధికారము కలిగినటువంటి దేవుడు.
అంత గొప్ప దేవునికి మనము లోబడిన యెడల తప్పకుండా దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు నింపి నిన్ను, నీ కుటుంబాన్ని, పిల్లల్ని దీవిస్తాడు. అటువంటి కృపతో నింపి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలను దీవించు ప్రభు, ఆశీర్వదించు తండ్రి. మరి దేవా, ఈ రోజున మేమందరం సజీవంగా ఉన్నామంటే ఇది నీ నీ యొక్క కృప, నీ యొక్క దయ, నీ కనికరమే. కనుక అందుచేత మీరు దేవునికి భయపడాలని మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం. మరి నా కట్టడలను ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవాలని మాతో మాట్లాడేందుకు నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలందరూ కూడా నీకు భయపడి నీ యొక్క ఆజ్ఞలను, నీ కట్టడలను అనుసరించి నడుచుకొని అనేకమైనటువంటి నీవిచ్చే ఆశీర్వాదాలను పొందుటకు కృప చూపమని దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.